అమ్మ విజయ వేస్తా విజయ్. బాయ్ గుండు, బాయ్. ఇప్పుడు కాదు నాయనమ్మ పో.
ఏమైందట?
నాయనమ్మ అనుకున్నా
దూసుకోవాల్సిందా?
పో అమ్మ పో.
చేతులు దాపిందిగా, కిందికి పోతుంది ఆ విల్ల.
అట్లానా?
చేతులు దాపి ఇట్లా అల్లలు
మా నాయనమ్మకి చేతులు తాపుతుంది.
ఆహా.
ఇక్కడ చూపి, ఇక్కడ చూపి. గుండు
ఇక్కడ ఒకసారి అన్న మలుపు, ఇక్కడ ఇక్కడ మలుపు నా దిక్కు మమ్మీని.
గుడి బాబు ఏయ్
మమ్మీ బాయ్ రా, వెళ్తున్నాం మేము.
బాయ్ చెప్పండి.
బాయ్ గుండు.
మమ్మీ పెద్ద మమ్మీ ఇది లావనా?
ఇక్కడ ఇక్కడ
పెద్ద మమ్మీ
పెద్దమ్మ మేము బయట ఆడుకుంటాం.
ఫోన్ తీసుకుందో బయట ఆడుకుంటుందో కదా.
వయసు అమ్మా.
ఎవరినైనా ఫోన్ ఎత్తు, ఎవరైనా కానీ ఎత్తు.
చిన్ను చిన్ను.
హలో, నిన్ను కాదు, నిన్ను కాదు,
హలో
వెళ్దాం రా మనం, ఇంకా మనకు టైం లేదు.
నిన్ను కాదు బే,
విజయ రెడీ ఉన్నారా రా?
హలో.
నిన్ను కాదు బే, నిన్ను
అక్క వెళ్తాం మరి మేము ఇక, సరేనా?
సరే మంచి చిన్న భద్రం.
కాదు.
అమ్మ పోతాం, మంచిగా జాగ్రత్త అక్క, జాగ్రత్త, నువ్వు జాగ్రత్త బావా. మీరు మంచిగా టైంకి మందులు వేసుకోండి అక్క, సరేనా?
సరే సరే.
అమ్మ టైంకి మందులు వేసుకోండి, బావ కూడా టైంకి మందులు వేయండి, మంచిగా జాగ్రత్తగా ఉండండి ఇక. దాంట్రా బ్యాగ్ తీసుకోండి.
పోండి పోండి.
బాగా బయట ఉంది అక్క. బయట నా
టైం పన్నెండు బావ అవుతుంది అక్క, మాకు షాద్నగర్లో కూడా లేట్ అవుతుంది. మా ఆధార్ కార్డు పిల్లల ఆధార్ దించేసరికి అలా మా దించుకొనే పోతాం, ఎందుకంటే మళ్ళా మళ్ళా రాముగా అక్క
అవును చిన్న, టైం అయినా సరే కానీ తీసుకొని తెచ్చుకొని
మళ్ళా రావాలంటే ఇబ్బంది అవుతుంది,
షాద్నగర్ ఎప్పుడు వస్తుంది కదా.
మళ్ళీ పొద్దు.
మళ్ళా రావాలంటే ఇబ్బంది అవుతుంది.
మామ వెళ్తాం మేము ఇక, సరేనా?
సరే అయ్యా, మంచిది పోయిరా.
అత్తమ్మ పోయేసి
సరే ఆటోలో కూర్చుని
వెళ్తున్నాం రా.
రైట్.
ఆయన కానీ స్కూల్కి పంపించేస్తే నవిత ఇంటికన్నా వడ్లైనా వస్తామంటారు
స్కూల్ కాడ తోలిచ్చి ఇంటికాడ బట్టలు బట్టలు ఉతుకుతుంది. వీళ్ళని ఈడ దించి ఆమెను తోలుకొని వస్తాం మళ్ళీ.
కాదు, వడ్లైనా వస్తామంటారు.
పోయాలి.
అమ్మని తోలుకోతావు, అమ్మ నాయన తోలుకో అయినా వస్తావు చేను దగ్గర. చిన్ని అదే పికర్ చేస్తుందిరా, వడ్లు ఎప్పుడు ఎండ పోయాలని.
ఈ వడ్లు ఎంత ఎక్కుతానా మిల్లికేసి యథార్థం చేస్తే
వడ్లు ఎప్పుడు ఎండ పోయాలి, బియ్యం ఎప్పుడు ఇంట్లోకి వస్తాయి అని పిక్కరు.
మిల్లుకేయాలి, వడ్లు ఎండ పోసి మిల్లుకేస్తే నీకు యథార్థం అవుతుంది అన్నట్టు పానం కదా చిన్ని.
వడ్లు ఒక బల్బు పోయింది.
ఏమో ఇది గట్టి అప్పటి వరకు గట్టిగా అందుకే ఇయ్యాలనే ఎండిపోతుంది గట్టిగా.
అదే పికర్ ఉంది తమ్ముడు నవిత వేసుకోరా,
ఒక బల్బు పోసి
వాళ్ళు వేసామన్నా నువ్వు అదే ఆలోచన చేస్తావు ఇక కదా.
అంతే.
సరే పట్టు, ఉంటే మంచిది, ఆలోచన ఉంటే కూడా మంచిదే. కానీ
మరి ఇంట్లో పోయి మరి నేను పోనీ.
వీళ్ళని ఈడ దించి ఆమెను తోలుకొని వస్తాను.
పండ్రా బ్యాగ్ తీసుకోరా రండి అక్క, వెళ్తున్నాం రా.
బట్టలు వేసుకొని టిఫిన్ పట్టుకొని వస్తాను.
సరే చిన్న, మంచిది.
ఓకే.
అందరు కలిసి రేపు ఇయ్యాల రేపు ఆడితే రమ్మను రేపు.
లడ్డు
చెప్పులు, పిల్లల చెప్పులు ఎక్కడ ఉన్నాయి?
ఇక ఇక్కడనే ఉంది.
నికి నికి వారు ఏడున్నారు ఆటోలో కూర్చున్నారు, చెప్పులు వేసుకుందిరా అంటారా.
వరుణ్కి చెప్పులేసుకుంటాను.
మెల్లగా మెల్లగా మమ్మీ, కింద పడతాం. మెల్లగరా మెల్లగరా మెల్లగరా. అరే
ఇక పండమ్మా
మమ్మీ మెల్లగరా. నీకు లాగే ఉండనా, పాయింట్ వేసుకుంటా ఉండనా?
ఉండదు.
ఉండనులే మరి, ఆటోలోనే కదా పోయేది.
అమ్మ నేను ఆటో బైక్
మమ్మీ బాయ్.
Bye bye bye.
ఆయన భద్రమంటే.
మీ
మంచిగా పోవు, ఇంటికి అడుగుకుండకు.
బాత్రూమ్ పోయినా
బాయ్ మిన్ను మిన్ను బాయ్.
రాణి నా చెప్పులు తీసుకో నాన్న, నీకు నా చెప్పులు తీసుకో బేటా.
ఇక ఇక్కడ లాంగ్. తాత బాయ్.
కాళ్ళకేసుకరా, చేతిలో పట్టుకురా.
తాత బాయ్. బాయ్ తాత.
ఓకే
బాయ్ బాయ్.
ఏం ఎక్కడ తగ్గుతున్నావు నువ్వు? నేను చూస్తేనే భయం అవుతుంది నాకు.
బావా, బావా హెల్త్ మంచిగా జాగ్రత్త, సరేనా? మంచిది.
టాటా చెప్పు.
ఓకే బా, దర్గాకి నాకు అయ్యో ఇంటి దగ్గరనే ఉండు, మళ్ళీ హెల్త్ మంచిగా అయినంత వరకు ఓకే.
ఏమైంది తేజస్వి?
తేజస్వి అమ్మ దగ్గర ఉంది కదా కొంచెం
చెప్పులేసుకుంటుంది.
పోతుంది అన్నట్టుగా కనబడుతుంది.
అట్లా ఉంది. రాణి దామమ్మ దాని కూర్చుంది రండి ఆటోలో.
మెల్లగా మెల్లగా
మెల్లగా బేటా,
ఆయనకి
నీకు బాయ్ అంటే చెప్తా తాతకి. ఏమద్దుకో మామ, పైసలు ఏమద్దుకో
ఇగో నిన్ను మినికి
తీసుకోనికి. మిన్ను
అటు ఈమె ఎక్కడ
తీసుకో మీను.
మిన్ను ఏమో మమ్మీ కరా బేటా, తాత పైసలు ఇస్తుంది.
తేజస్వి ఎవరు?
తేజస్వి
మెల్ల మెల్ల గురికి,
దా మెల్లగరా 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 మెల్లగరా.
మెల్ల మెల్ల మెట్ల దగ్గర మెల్ల బేటా, జాగ్రత్త.
మెల్లగా మెల్లగా.
మెల్లగా మెల్ల తీసుకో పైసలు అటు.
ఇంకా అన్నల అన్నలకి నేను ఇకే ఇంకో చెల్లి నువ్వు
తీసుకో బేటా
నువ్వు తీసుకుంటా.
అటు
మిన్ను, తీసుకో నాన్న,
తాతలు పోతురంట.
మమ్మీ కొట్టు మమ్మీ.
తీసుకో బేటా.
పోతుర్రే తాతలు.
తాత వాళ్ళు పోతుర్రు,
నేను పోతున్నా నేను
తాతలు పోతురు.
తీసుకో తీసుకో.
పోతున్నా.
లక్ష రూపాయలు ఇక్కడ.
ఎవడు నీకు
అరే సత్యమైన పైసలు
రైట్.
ఎన్ని అడిగిండు?
ఇవ్వమనరా.
లక్ష రూపాయలు యాభై పట్టిండు.
అమ్మని లక్ష రూపాయలు అడిగి
ఎందుకు ఏం చేస్తాడంట?
సత్యమైన పైసలు మొత్తం ఇవ్వమని.
ఈ యాభై రూపాయలతో అయితే ఇప్పుడు పెట్టుకున్నా కానీ లక్ష రూపాయలు పొద్దుగా మన నైట్.
ఏం చేస్తాడంట?
రోడ్డు మీద ఆడుకోండి మీరు.
అవును ఆటో మలుపుతా రోడ్డు దగ్గర కండి, అట్లే మలిపండి.
ముంగల్కైతే వండి ముంగ బ్యాగులు పెట్టినాడు.
పెట్టు బ్యాగులు పెట్టి నడవండి, నేను అక్కడ మలిపిన తర్వాత కూర్చుంది. పా విజయ్ పా, ఎక్కువ
సరే.
రండి రండి బయటికి రండి.
నువ్వు ఆటో అట్లా.
మలుపుకొస్తా, ఆటో మలుపుకొస్తా.
పిల్లలు సెలెక్ట్ చేసుకుంటారు లేరు ఫాస్ట్గా.
గన్నులు ఇంట్లో ఉన్నాయిగా నాన్న. అగో చెల్లెలతో అన్న దాపెట్టుకుంది చెల్లెలు.
ఏంటి
గన్నులు మొన్న తెచ్చినాయి.
ఈ ఉండే ఊరికనే పోతాయి, పొద్దు మీద దగ్గర పోతాయి అన్నీ. యా యాగయి
మమ్మేమో ఇది తీసుకుంది, ఇంకోటి ఏమో తీసుకున్నావు మమ్మీ,
ఇది పోయేది కదా.
ఆ చిన్న మమ్మీది.
చిన్న మమ్మీదా?
చూద్దాం.
మమ్మేమో ఇవి గిన్నెలు తీసుకుంది వంటలు చేసి ఆడుకోవడానికి.
చెల్లె చెల్లెలేమో ఆడుకునికి బుగ్గ
తర్వాత ఏబిసిడీలు తీసుకుంది.
ఏబిసిడి
Very good mummy. వరగాడేమో కారు తీసుకుండు, వీడేమో గన్ను తీసుకుండు.
బస్సు.
బస్సా? బస్సు. చిన్న మమ్మీ ఏమో ఇది తీసుకుంది. ఇట్లా గలగల అంటది కదా మమ్మీ, ఊపితే సౌండ్ వస్తుంది, సౌండ్.
ఇంట్లో గ్యాస్ పొయ్యి ఉంది.
బొమ్మ.
గ్యాస్ పొయ్యి గిన్నెల సెట్.
నాయన నువ్వు వెళ్ళు, ఎవరిదో ఉందంటే కదా, మేము పోతున్నాం ఇంటికి. వెళ్దామా మనం? ఇక ఓకే, దాన్ని దిగండి.
పోదాం.
ఇంకా ఇక్కడే ఆధార్ దించేది
మమ్మీ
మున్సిపల్ ఆఫీస్లో, షాద్నగర్ మున్సిపల్ ఆఫీస్.
మెల్ల మెల్ల మమ్మీ.
మెల్లది ఇప్పుడు ఆ పేపర్స్ తీసుకున్నారా, బర్త్ పేపర్లు?